Guruji Ram Narayan Ji ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Right, సాధారణంగా ఒక పార్టీకి చెందిన నేత మరో పార్టీ నేతకు మద్దతు ఇవ్వరు. ఎన్నికల్లో అయితే అది చాలా కష్టమైన పని. కానీ ప్రకాశం జిల్లాలో టీడీపీ అభ్యర్థికి వైసీపీ నేతలు మద్దతిస్తున్నారు. పర్చూరు వైసీపీ నాయకుడు గొట్టిపాటి భరత్ దర్శి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న తన సోదరి అయిన గొట్టిపాటి లక్ష్మికి మద్దతు ప్రకటించారు. వంగవీటి రాధ, అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవితో కలిసి ఆమె నామినేషన్ కార్యక్రమానికి సైతం ఆయన హాజరయ్యారు. అనివార్య పరిస్థితుల్లో తన సోదరికి మద్దతిస్తున్నారని పర్చూరు నియోజకవర్గ ప్రజలు తనను క్షమించాలని కోరుతున్నారు. మరి దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రకాశం ప్రతినిధి సుధాకర్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Sudhakar. మనం చూస్తూ ఉంటాం సాధారణంగా ఒకే కుటుంబానికి చెందిన అన్నదమ్ములు కావచ్చు, లేదంటే అక్క తమ్ముళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, పార్టీలు మారిన తర్వాత బద్ద శత్రువులుగా మారిపోతుంటారు. ఒకరి మీద ఒకరు దూషణలు చూస్తూ ఉంటాం. కానీ పర్చూరుకు సంబంధించి వైసీపీ క్యాండిడేట్, దర్శికి సంబంధించి టీడీపీ క్యాండిడేట్ లక్ష్మికి సపోర్ట్ చేస్తూ మళ్ళీ పర్చూరు ప్రజలు నన్ను క్షమించాలని కోరడం ఏంటి? రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి? మరి పర్చూరు ప్రజలు ఏమంటున్నారు?
Good morning Asha. ఏదైతే బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గ వైసీపీకి చెందిన నేత గొట్టిపాటి భరత్ ప్రస్తుతం అయితే వైసీపీని వీడి టీడీపీలో తన టీడీపీకి తన మద్దతు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే దర్శి నియోజకవర్గంలో ఏదైతే భరత్ సోదరి గొట్టిపాటి లక్ష్మి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీలో ఉంది. ఈ నేపథ్యంలోనే నిన్న ఏదైతే నామినేషన్ జరిగిందో ఆ నామినేషన్ లో గొట్టిపాటి భరత్ పాల్గొని ఆ తన మద్దతును తన మద్దతును తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మికి మాత్రం తన మద్దతు ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున గొట్టిపాటి లక్ష్మి నామినేషన్ కి హాజరైన నేపథ్యంలో ఉద్దేశం నేపథ్యంలో గొట్టిపాటి భరత్ తాను వైసీపీని పెడుతున్నట్లు ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీకి తన మద్దతు ప్రకటిస్తున్నట్టు చెప్పారు. ప్రధానంగా ఏదైతే గొట్టిపాటి భరత్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పర్చూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా ఆ పోటీ నిలిచారు. అయితే ఆ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి ఏలూరి సాంబశివరావు చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత వైసీపీలో నియోజకవర్గ బాధ్యతలను నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా పర్చూరు నియోజకవర్గ టికెట్ మరోసారి గొట్టిపాటి భరత్ ఆశించినప్పటికీ అప్పటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో గొట్టిపాటి భరత్ ను పక్కన పెట్టిన వైసీపీ అధిష్టానం ఆ దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు టికెట్ కేటాయించింది. ఆ ఎన్నికల్లో కూడా ఆ వైసీపీ నుంచి పోటీ చేసిన దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఓడిపోవడంతో పాటు పార్టీకి దూరం దూరంగా ఉండడంతో అప్పుడు పరిస్థితులను బట్టి నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలను వైసీపీ అధిష్టానం మరోసారి భరత్ కు కేటాయించింది. అయితే ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జీల మార్పులు చేర్పులో భాగంగా గొట్టిపాటి భరత్ ను మరోసారి పక్కన పెట్టేసి పర్చూరు నియోజకవర్గ ఇన్ఛార్జి బాధ్యతలు బాధ్యతలు అప్పట్లో ఉన్న రావి రామనాథ్ బాబుకు వైసీపీ అధిష్టానం కేటాయించింది. ఆ తర్వాత నుంచి ఆ ఆ పరిణామాల నేపథ్యంలోనే అప్పటి నుంచి వైసీపీ అధిష్టానం తీరుపై భరత్ అసంతృప్తిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో కూడా పర్చూరు నియోజకవర్గ వైసీపీ టికెట్ ను టికెట్ ను సంపాదించి నుంచి పోటీ చేసేందుకు భరత్ మాత్రం తీవ్రంగా ప్రయత్నించారు. అయితే ఆ వైసీపీ అధిష్టానం మాత్రం యడం బాలాజీకి పర్చూరు వైసీపీ టికెట్ ను కేటాయించింది. దీంతో గొట్టిపాటి భరత్ పార్టీకి దూరంగా ఉంటూ వస్తున్నారు. అయితే నిన్న అనూహ్యంగా టీడీపీలో చేస్తున్నట్టు గొట్టిపాటి భరత్ ప్రకటించారు. అనివార్య పరిస్థితుల్లో ఆ తాను టీడీపీ పెడుతున్నట్లు ఈ నేపథ్యంలోని ఆ ఏదైతే తన సోదరి దర్శి టీడీపీ అభ్యర్థి లక్ష్మికి తన మద్దతు ప్రకటిస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు తనకు అండగా నిలిచిన పర్చూరు నియోజకవర్గ ప్రజలను ఆ క్షమించాలని కోరారు. అయితే ఇప్పటికే ప్రధానంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు చూసుకుంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అద్దంకి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గొట్టిపాటి రవికుమార్ తెలుగుదేశం పార్టీలో ఉండడంతో పాటు ఆ గొట్టిపాటి భరత్ సో భరత్ సోదరి గొట్టిపాటి లక్ష్మి ఆ దర్శి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉండడంతో పాటు తాజాగా గొట్టిపాటి భరత్ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడంతో ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని దర్శి, అద్దంకి, పర్చూరు నియోజకవర్గాల్లో ఆ ఈ ఏదైతే గొట్టిపాటి కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఉండడం మాత్రం తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మాత్రం తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు అంచనా వేస్తున్నారు. ఆశ.
Right Sudhakar, thanks for the update.